ఎవరికైనా మ్యాచ్లు ఓడిపోయే కొద్దీ నీరసం వస్తుంది. కానీ కెప్టెన్ ఫాఫ్ డుప్లెసిస్ మాత్రం అలగ్. ఈయనకు మ్యాచ్ మ్యాచ్కు ఉత్సాహం ఎక్కువైపోతుంది. వరుసగా ఆర్సీబీ మూడు మ్యాచ్లు గెలిచింది. ఈ ఉత్సాహాన్ని ముందే ప్రెడిక్ట్ చేశాడో లేదా సీరియస్గా ప్లే ఆఫ్స్కి వెళ్లాలనే టార్గెట్తో ఉన్నాడో లేదో తెలియదు కానీ రన్ రేట్ను భారీగా పెంచుకునే ప్లాన్ అయితే చేశాడు కెప్టెన్ డుప్లెసిస్. జీటీ విసిరిన నూట నలభై ఎనిమిది పరుగుల లక్ష్య ఛేదనను కేవలం పది ఓవర్లోనే పూర్తి చేసేయాలన్నంత ఇంటెన్షన్తో ఆడాడు డుప్లెసి. ఇరవై మూడు బంతుల్లోనే పది ఫోర్లు మూడు సిక్సర్లతో అరవై నాలుగు పరుగులు చేశాడు. కేవలం పద్దెనిమిది బంతుల్లోనే హాఫ్ సెంచరీని కంప్లీట్ చేశాడు. క్రిస్ గేల్ తర్వాత ఆర్సీబీకి ఇదే ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ. డుప్లెసీ దాటికి ఆర్సీబీ ఆరు ఓవర్ల పవర్ ప్లేలోనే తొంభై రెండు పరుగులు చేసింది. ఆర్సీబీ చరిత్రలోనే ఇది అత్యుత్తమ పవర్ ప్లే స్కోరు. ఇలా డుప్లెసీ ఆడిన లేజర్ స్పీడ్ ఇన్నింగ్స్తో మ్యాచ్ గెలుచుకోవడమే కాకుండా భారీగా రన్ రేట్ మెరుగుపరుచుకున్న ఆర్సీబీ పాయింట్స్ టేబుల్లో అట్టడుగు నుంచి ఏడో స్థానానికి ఒక్కసారిగా ఎగబాకింది.